గూడూరు అభ్యర్థిగా మేరిగ మురళి ఉంటారని తిరుపతి జిల్లా వైసీపీ అధ్యక్షుడు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఆయన గూడూరులో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మేరిగ మురళి గూడూరు వైసీపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారని, సూళ్లూరుపేట నుంచి ప్రస్తుత ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య పోటీలో ఉంటారని ఆయన ప్రకటించారు.
గూడూరు డివిజన్ అని సీఎం గారు ప్రత్యేకంగా గుర్తుపెట్టుకుంటారు. ఈ గూడూరు డివిజన్ నువ్వు డెఫినెట్గా జాగ్రత్తగా చూడాలి, మొదటి నుంచి కూడా దాని మీద శ్రద్ధ పెట్టమన్నారు. ఇప్పటి నుంచే వస్తున్న ఈ మూడు నియోజకవర్గాల్లో ఉన్న ప్రజలతో నేదురుమల్లి కుటుంబం మమేకమై ఉంది. నియమించబడ్డ మురళీ గారు రేపు గూడూరు నియోజకవర్గానికి క్యాండిడేట్గా కంటెస్ట్ చేయబోతున్నారు. మొన్నటిదాకా నేను కూడా చెప్పేవాడిని, తిరుపతి జిల్లాలో ఏడు అసెంబ్లీలు ఉన్నాయి, ఏడు అసెంబ్లీలో గెలిపించి ముఖ్యమంత్రి గారికి కానుక ఇద్దాం, మన నినాదం why not one seventy ఫైవ్లో అదొక భాగం, కానీ దానిలో అత్యధిక మెజారిటీ వెంకటగిరి నుంచి రావాలని చెప్పేవాడిని. వెంకటగిరి నుంచి నేను పోటీ చేయబోతున్నానని చెప్పిన జనవరి మూడో తేదీ ఇచ్చారు నాకు ఈ సమన్వయకర్త బాధ్యత. అలాగే సూళ్లూరుపేటలో సంజీవయ్య గారు కంటెస్ట్ చేయబోతున్నారు ఎమ్మెల్యేగా.